హాయ్ అండి, welcome to my channel, welcome to Aruna Madhari channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే సొరకాయ అనమాట. చెట్టు నుంచి కోసుకొచ్చిన సొరకాయ భలే బాగుంది, ఫ్రెష్గా ఉంది. ఈరోజు అయితే టేస్టీ టేస్టీ అయిన సొరకాయ కర్రీ అయితే నేను చూపిస్తున్నాను. ఇదైతే మనం చేసిన వెంటనే మన మమ్మీలు గుర్తొచ్చేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ముందుగా అయితే సొరకాయని తొక్క తీసేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సొరకాయ ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు రెండు ముక్కలు చేసేసి వేసేసుకున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా వచ్చేసి టమాటా కూడా వేసుకున్నాను అనమాట. కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా కడిగిన చింతపండు వేసేసుకుంటున్నాను. అన్నీ కూడా డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు తిన్న తర్వాత మీరే చెప్తారు చాలా బాగుంది, మా అమ్మ గుర్తుకొచ్చింది అంటారు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కావలసినంత ఉప్పు ఇలా వేసేసుకుని, ఉప్పు అయితే మనకి తెలుస్తుంది కదా టేస్ట్, ఇంత అంత అని ఏం లేదు, మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. ఇంకా వచ్చేసి కడిగి పెట్టుకున్న పెసరపప్పు అనమాట. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర అయితే వేసేసుకున్నాను, పచ్చి జీలకర్ర వేయించలేదు. అలాగే కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసేసుకుని ఒకసారి ఇప్పుడు వాటిలోకి కావాల్సినంత వాటర్ పోసుకుందాము. ఏ బౌల్తో అయితే నేను పెసరపప్పు వేసానో అదే బౌల్తోని ఒక కప్పు అయితే పోసేసాను అనమాట. పోసి కుక్కర్లో వేసి విజిల్కి పెట్టేస్తున్నాను. సో స్టవ్ పైన పెట్టి ఉడకపెట్టిన తర్వాత త్రీ విజిల్స్కి చూసారా ఎంత బాగా అయ్యిందో, బాగా ఉడికిపోయింది. సో మనకు అందులో సొరకాయ అనేది కనపడదు అనమాట. చాలామంది సొరకాయ అంటే చాలా ముక్కలు ముక్కలు తీసి పక్కన పెట్టేస్తారు, కానీ సొరకాయ చాలా హెల్త్కి మంచిది. ఈ సమ్మర్లో అది చలవ కూడా కాబట్టి మనకి ఎండ దెబ్బ తగలకుండా, మనకి సొరకాయ కూడా ఫ్రీగా ఏం రావట్లేదండి బయట షాపుల్లో, దానికి కూడా మనం అమౌంట్ పెడుతున్నాం. అది కూడా బాగానే కాస్ట్ పెరిగిపోయింది. ఇంతకు ముందుకులాగా టెన్ రూపీస్లో ఒక సొరకాయ అయితే దొరకట్లేదు. సో నాకైతే ఫ్రెష్ సొరకాయ దొరికింది టెన్ రూపీస్లో మాత్రమే. సో నేనైతే అది వేసేసుకున్నాను. ఇప్పుడు పప్పు రుబ్బుకోవాలి కదా, కొద్దిగా కారం వేసేసుకుని రుబ్బుకుని, చింతపండు కూడా వేసేసాం కాబట్టి మనం ఏది వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోవచ్చు, లేదా కారం అయితే నేను ఇందాక వేయలేదు కదా, ఆల్రెడీ మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా కారం వేసేసుకుని వాటర్ కూడా పోసుకుని నేనైతే కలుపుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. తాలింపు గిన్నె పెట్టేసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. నూనె చెంచా తెలుసు కదా, నూనె చెంచాతోటి పోసుకోవాలి. అందులో తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మెంతులు, పెసరపప్పు, మినపప్పు, ఇంకా కచ్చాబక్క దంచిన వెల్లుల్లిపాయలు, ఎండి మిరపకాయలు, కరివేపాకు, ఈ మూడు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఏంటంటే పప్పుకు కావాల్సిన టేస్ట్ రావాలంటే ఈ మూడిటితోనే వస్తుంది అనమాట.
మనకి అమ్మమ్మలు మమ్మీలు మంచి ఫ్లేవర్ పప్పు తాలింపు పెట్టంగానే మంచి ఫ్లేవర్ బయటకు వచ్చేసేది అనమాట. ఎలా అంటే ఈ ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తాలింపులో వేసుకోవడం బట్టి మంచి ఫ్లేవర్ వచ్చేది, పప్పు కూడా మంచి టేస్ట్ వస్తుంది. మనం ఈ మధ్యకాలంలో మనం వేసుకోవడం అయితే బంద్ చేసినాం అనమాట. అందుకోసమనే మనకి పప్పు అంత టేస్టీగా రావట్లేదు. సో ఇదైతే చపాతీలోకి కానీ, కర్రీ రైస్లోకి కానీ, దేంట్లోకైనా లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు ఆవురావురమని తినేస్తారు. సో పప్పు అంటే ఎవరు తినరు, అయినా ఈ సమ్మర్లో కర్రీస్ ఫ్రైస్ కన్నా పప్పు చాలా బాగుంటుంది. ఇంకా రెండు ముద్దలు ఎక్కువ కూడా తింటారు కాబట్టి విసిగించకుండా పిల్లలు ఇలా అయితే ట్రై చేసుకోండి. సో తాలింపులో కావాల్సిన పదార్థాలు మర్చిపోకండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా.